Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. మనకు సమస్యలు లేని వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా అండి? మన దేశంలో కూడా ఎక్కడైనా సమస్య లేని వాళ్ళు ప్రతి ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ తీసుకుంటే దాంట్లో సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా అది ఎంత కోటీశ్వర్లైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, ఎవరు ఎంత పెద్ద ఫ్యామిలీస్ అయినా ఏదో ఒక సమస్య ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలోనూ ఫేస్ చేస్తూ ఉంటారు. డబ్బులు ఉండే వాళ్ళైతే హెల్త్ ఇష్యూ బాగాలేకనో లేదంటే ఇంకొకటో, ఇప్పుడు ఎందుకు ముఖేష్ అంబానీ ఫ్యామిలీనే తీసుకోండి, వాళ్ళకి వేల కోట్లతో ఉంది, కానీ వాళ్ళ అబ్బాయికి వచ్చేసరికి ఆ అబ్బాయికి ఒకరి హెల్ప్ లేకోకుంటే ఒక్కడే ఉండలేడు కదా, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లా ప్రతి ఒక్కరి ఫ్యామిలీలోనూ ఏదో ఒక విధంగా హెల్ప్, ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే నార్మల్గా అయితే సమస్యల్లో అవకాశాన్ని వెతుక్కుంటున్నారు, కొంతమంది అవకాశాల్లో కూడా సమస్యను వెతుకుతున్నారు. అంటే మనం ఏది కరెక్ట్గా చేయడం లేదు కదా. అవకాశం ఉండే దాంట్లో కూడా సమస్యలు వెతుక్కుంటే ముందుకు వెళ్ళాలి కదా, మనము ఎలా వెళ్తాము? ప్రతి వచ్చిన అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోకపోతే ఇంక ఏంటి యూజ్ మనకి కదా. చిన్న మనము ఏమి సాధించలేకపోతున్నాము అంటే ఏంటి, ఎందుకు, ఏమి జరుగుతుంది, ఇక్కడ మనం థింక్ చేయాల్సింది ఏంటి అంటే ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోండి. ఈడ ఏంది అంటే చిన్న విషయాలకే సూసైడ్. ఒక్కరు సరిగ్గా చదవకపోవడం వల్లనో, ఇంకొకరు ఇంట్లో తిట్టారనో, లేదు ఇంకొకరు మంచి ర్యాంక్ రాలేదనో, ఇంకొకరు వచ్చేసి మంచి ఉద్యోగం రాలేదనో, లేదు ఎదుటోళ్ళేమో అన్నారనో, ప్రతి వాళ్ళ కోసము చిన్న విషయానికి కూడా మనం సూసైడ్ చేసుకోవాలా? అసలు ఇదే నా లైఫ్, ఇందుకోసమే మనం పుట్టామా? చిన్న విషయాలకి సూసైడ్ చేసుకుంటే దానికి వాల్యూ ఏముంటుందండి అసలు కదా. నార్మల్గా అయితే ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలకి భయపడి పారిపోవడము, అవకాశాలని దూరం చేసుకోవడము చాలా రాంగ్ అనమాట. సమస్యలు వచ్చినప్పుడు గట్టిపడాలి మనిషి. సమస్య వస్తే అది వచ్చింది, అది మనం థింక్ చేసి మనిషి గట్ ఆ సమస్య ఎదుర్కొనే శక్తిని తెచ్చుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకా అంతకంటే పెద్ద సమస్య వస్తుంది, అప్పుడు అది ఫేస్ చేయడానికి మనం రెడీ అవుతాం. ఎప్పుడైతే సమస్యలు వస్తామో మనిషి అప్పుడే గట్టి పడతాము, అప్పుడే మనం స్ట్రాంగ్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయాలి. కానీ బ్యాక్ వచ్చేసామనుకోండి ఇంకా మన జీవితం అంతటితోనే ఉండిపోతుంది, మనం ముందుకు వెళ్ళలేమన్నమాట. ఇంకా అలా కాకోకుండా ఎప్పుడైతే సమస్య వచ్చిందో మీకు మీరెంతైతే ప్రయత్నం చేయగలరో అంత ప్రయత్నం చేసి మీరు ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. అది సమస్య వచ్చినప్పుడు. లేదు మనకు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోండి. ఎందుకు సద్వినియోగం చేసుకోకుండా దాంట్లో కూడా సమస్యలు ఎందుకు వెతుకుతారు? ఫస్ట్ అయితే సద్వినియోగం చేసుకోండి, తర్వాత ఏం చేయాలి అనేది నెక్స్ట్ సెకండరీ అనమాట. ప్రతి దాంట్లోనూ సమస్య వెతుక్కుంటూ వెళ్తే మనకి ఎప్పటికీ సొల్యూషన్ దొరుకుతుంది చెప్పండి? కాదు కదా. కాబట్టి ఇక్కడ ఒక చిన్న స్టోరీ మీకోసమే. ఇక్కడ చూడండి, ఈ విధంగా జరిగిన తర్వాత ఒక ఒక అతను బీటెక్ కంప్లీట్ చేసింటాడు. బీటెక్ కంప్లీట్ చేసిన అబ్బాయి జాబ్ కోసం చాలా ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. తను బయట ఆపర్చునిటీస్ వస్తే వెళ్ళడు. ఏమి అంటే తల్లిదండ్రికి దూరంగా వెళ్ళడం ఇష్టం లేక తనున్న దగ్గరే ఏదైనా మంచి జాబ్ చేసుకోవాలని తన ఆలోచన. సో తన ఆలోచనతో తను ఏం చేస్తాడంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, తనకి జాబ్ ఆఫర్ రాదు. అలా చేస్తూ చేస్తూ ఉండగానే ఇక్కడ మన సరౌండింగ్స్లో ఎక్కడ తనకి నార్మల్గా పేరెంట్స్తో ఉండే ప్లేసెస్లో తనకి ఆఫర్ రాదనమాట. ఆఫర్ రాకపోతే తను ఇంకా ఆప్షన్ లేదు, ఇంకా బయటే ట్రై చేయాలి కదా. సో తను ఏం చేస్తాడు, ఆ దీంతో ఇంకా ఏదో ఒకట్లే అనేసి ఒక బీటెక్ చేసిన అబ్బాయి కదా తను, ఇంక ఏదో అసలు తను ఫీల్డే కాదు, టోటల్ డిఫరెంట్, ఇంకేదో ఆఫర్ వస్తుంది బయట కంట్రీలోనే, సో పోతే పోని బయట వెళ్ళి జాబ్ చేద్దాంలే అని అనుకుంటాడు ఆ అబ్బాయి. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఇష్టం లేకపోయినా, తనకి ఇష్టం లేకపోయినా కూడా తను అది చేయడానికి ఇష్టపడతాడు, వెళ్ళడానికి. ఇంకా సరే ఎందుకు అంటే ఫ్రెండ్స్ మాట్లాడేదో, లేదు బంధువులు మాట్లాడేదో, లేదు పక్కింటి వాళ్ళు మాట్లాడేదో, లేదు ఎదిరింటి వాళ్ళు మాట్లాడేదో, ఇవన్నీ చూసిన తర్వాత ఆ అబ్బాయికి ఇష్టం లేకపోయినా కూడా ఆ అబ్బాయి సరే వచ్చిన జాబ్కి వెళ్ళాలని ఏదో మార్కెటింగ్ జాబ్ సంథింగ్ అనుకోండి, తను చేసింది బీటెక్. అంటే ఒకటి ఇక్కడ మనం ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే బీటెక్ చేసిన అబ్బాయి ఐటీలోనే వర్క్ చేయాలని ఏమి ఉండదు కదమ్మా. సరే మీకు మంచి ప్యాకేజ్, మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే మీరు దాంట్లో కూడా వెళ్ళొచ్చు. ఓన్లీ నా ఐటీలోనే జాబ్ చేయాలని ఏం ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి. మీరు ఎంచుకునే ఫీల్డ్ మీకు అట్లీస్ట్ నాలెడ్జ్తో మీరు వెళ్ళాలి. సో బీటెక్ చేసిన అబ్బాయి మార్కెటింగ్లో ఏదో జాబ్ వస్తుంది అనమాట. జాబ్ వస్తే ఏమవుతుంది, తను తనకు ఆఫర్ వస్తుంది, తను వెళ్ళాలనేసి మొత్తం ప్యాకప్ చేసుకుంటాడు. ఇంకా నేను వెళ్ళిపోవాల్సిందే తప్పదు, ఇంక ఇక్కడైతే మంచి జాబ్స్ రావట్లేదు, సో జాబే రావట్లేదు, ఇక్కడ ఉండి అందరి దగ్గర మాటలు పడి ఆ చెవులకి వినిపించిన మాటలకి తను చాలా హర్ట్ అయ్యి సో తను బయట వెళ్ళి వచ్చిన జాబ్తో అడ్జస్ట్ అవుదాము వెళ్దాము అని ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తాడు. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకా తను మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని తను ఫ్లైట్ ఒక టైంకి ఉండింటుందన్నమాట. సో ఆ టైంకి తను రీచ్ అవ్వాలి కదా ఎయిర్పోర్ట్కి, సరే వెళ్దాం అనేసి మొత్తం ప్యాకప్ అయిపోతుంది. తనకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఇంక వెళ్ళడానికి రెడీ అయిపోతాడు. రెడీ అయిపోయి ఒక క్యాబ్ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్తూ ఉంటే ఇంక మధ్యలో వెళ్తూ ఉంటే టైర్ పంచర్ అయిపోతుంది, అది భారీగా పంచర్ అయిపోతుంది. సో అది ఇమీడియట్గా రెడీ చేయడానికి కూడా అవ్వదు. ఇమీడియట్గా రెడీ చేయడానికి అవ్వకపోతే తనకి అక్కడ బాగా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇమీడియట్గా తనకి ఇంకొక ట్యాక్సీ దొరక్క ఇది టైంకి రెడీ కాక కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తాడనమాట. ఇబ్బంది ఫేస్ చేసి తర్వాత మళ్ళీ ఇంకొక ట్యాక్సీ బుక్ చేసుకొని తను వెళ్తాడు. వెళ్ళే లోపల ఏమవుతుందంటే ఫ్లైట్ మిస్ అయిపోతుంది. ఫ్లైట్ మిస్ అయిపోయిన తర్వాత తను ఏం చేస్తాడంటే ఇంకా నేను ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ చెప్పొచ్చి ఉంటాడు కదా, ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఇలా వెళ్తున్నాను అనేసి, వాళ్ళు ఇంకెక్కడ ఫీల్ అవుతారు ఏమనుకుంటారు అని తను ఇంటికి వెళ్లకుండా ఏం చేస్తాడు, వెళ్ళేసి అక్కడి నుంచి అటే ఒక రెస్టారెంట్కి వెళ్ళి తను ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడనమాట. ఏం చేయాలి ఇప్పుడు, ఏంటి సిచ్యుయేషన్ అని థింక్ చేస్తూ ఉంటాడు. థింక్ చేస్తూ ఉంటే అక్కడ హెడ్లైన్స్ వెళ్తూ ఉంటాయి అనమాట టీవీలో. ఏంటి అంటే మలేషియా వెళ్ళాల్సిన ఫ్లైట్ క్రాష్ అయ్యింది, అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయినారు అనేసి ఒక హెడ్లైన్స్ వస్తూ ఉంటుందన్నమాట. హెడ్లైన్స్ వచ్చి వస్తూ ఉన్నప్పుడు తను చూస్తాడు దాన్ని, అబ్బా అయ్యో పోనీలే నేను వెళ్ళకుండా ఉండడం మంచిదైంది, ఇది నాకోసమే అయినట్లుంది, సో వెళ్ళాల్సిన ఫ్లైట్ క్రాష్ అయిపోయింది కదా అంటే అయినా కూడా తన ఇంటికి వెళ్ళడనమాట. ఇంకా అక్కడే కూర్చొని మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే ఇంకా బెటర్ ఆపర్చునిటీ వస్తుందన్నమాట తనకి. బెటర్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు అబ్బా అమ్మయ్య అని అనుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్తే తన ఫేస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపిలేకనో, లేదు వాళ్ళు ఏమన్నా అనుకుంటారనో వీళ్ళు ఏమన్నా అనుకుంటారనో థింక్ చేస్తూ అక్కడే ఉండిపోతాడు. కానీ బెటర్ ఆపర్చునిటీ వస్తుంది కదా మళ్ళీ తనకి, సో అప్పుడు ఓకే నాకు ఇంకా బెటర్ ఆపర్చునిటీ వస్తుంది అని అను అనుకుంటాడనమాట. ఏదైనా సరే మనం కష్టపడితే ఫస్ట్ డేనే మనకి సక్సెస్ అనేది వచ్చేది. వెంటనే అంటే ఇమ్మీడియట్గా మనం సక్సెస్ అనేది ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదండి. కష్టపడుతూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది. నార్మల్గా మనం కష్టపడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి కూడా చాలా ట్రై చేసినాడు. సో అలా చూడండి, ఇప్పుడు మనకి తెలీదు ఏ సందర్భంలో ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందా అనేది మనకు తెలీదు. ఆ అబ్బాయి అందుకోసమే తనకి అంటే తన టైంలో టైం బాగుంది కాబట్టి తను ఆ ఫ్లైట్ ఎక్కలేకపోయినాడు కదా. ఆ ఫ్లైట్ ఎక్కలేక తన టైం బాగుంది కాబట్టి తనకి ఏం అవ్వలేదు. ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయినారు, తను మాత్రం మిస్ అయ్యాడు కదా. ఆ ఫ్లైట్లో వెళ్ళలేదు కాబట్టి అంటే మనం మన టైంని మనం డిసైడ్ చేయలేము. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది మన ఫ్యూచర్ అనేది మనకి ఎవ్వరికీ తెలియదు. అన్నీ అనుకున్నది అనుకున్నట్టే అయితే మానవ జీవితం ఎందుకైతుంది కదా ఇది. అది కదా మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రతిదీ మనం అనుకుంటాం ఈరోజు మనకు ఒక కోటి రూపాయలు వచ్చేసేయాలి, రేపు ఒక ఇల్లు కట్టేసేయాలి, రేపు కారు కొనేసేయాలి, అట్లా అట్లా అనుకునేది అనుకున్నట్లే జరిగిపోతుందా? కాదు కదా, జీవితం కదా. అనుకున్నది అనుకున్నట్లే ఎందుకు జరుగుతుంది? కానీ మనం చేసే పని చేస్తూ వెళ్ళాలి. కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకు దాని రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. కానీ మనం అయ్యో నేను కష్టపడ్డాను నాకు రిజల్ట్ రాలేదు అనేది ఈజీగా వెంటనే వచ్చేస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. ఎప్పుడు కూడా మన ప్రయత్నం అనేది జరుగుతూ ఉంటే ఖచ్చితంగా. ఇంకొకటి, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని సైడ్ వెళ్ళండి. ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే అందరి లైఫ్ ఒకేలాగుండదు. వాళ్ళ సిచ్యుయేషన్ డిమాండ్ చేయడం వల్ల ఇష్టం లేకపోయినా కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలి, మరి తప్పదు. కానీ కొంతమందికి ఆప్షన్స్ ఉన్నప్పుడు మాత్రము మీరు ఏది చేయాలనుకుంటున్నారో ఆ వేలో సెలెక్ట్ చేసుకోండి. ఆ వేలో డిసైడ్ అయ్యి ఖచ్చిత కరెక్ట్ ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకొని వెల్ వెళ్ళిపోతే సరిపోతుంది. కొన్ని కొన్ని ఇష్టాలు లేకపోయినా మనం మన ప్రమేయం లేకపోయినా కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి. దానికి మనం ఏం చేయలేము. ఎందుకంటే మన పరిస్థితుల ప్రాబ్లము, మన ఫ్యామిలీ ప్రాబ్లము, ఇంకేదన్నా సిచ్యుయేషన్ డిమాండ్ చేయడం వల్లనో మనము వేరే దానికి వెళ్ళాల్సి వస్తుంది, మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా. అది కొన్ని కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా దానికి మనము వెళ్ళాల్సి వెళ్ళి తీరాల్సిందే. అదొకటైతే ఇంకొ ఇంకొకటి ఏంటి, కొన్ని కొన్నిసార్లు మీకు ఏది మంచిది అనిపిస్తే దాన్ని మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఎప్పుడో ఒకసారి చూస్తారండి. సో ఇది మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.